అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. బిడ్డ, ఈ తల్లి అభయహస్తాన్ని ఒక్కసారి తాకు, నీ కష్టాన్ని ఆవడ దూరం పరిగెత్తలా చేస్తాను. నువ్వు ఎన్నో రోజులుగా కోరుకుంటున్న నీకు నీ కోరిక అనేది తీరుస్తాను. ఈ అమ్మవారి అభయహస్తం నీకు అభయాలను ప్రసాదిస్తుంది. ఈ అభయహస్తం నీ మీద పడింది అంటే నీ యొక్క జీవితం ధన్యమైనట్టే కదా. అమ్మా, నాకే స్వయంగా నువ్వు వరాలిస్తున్నావా తల్లి, నీ అభయహస్తాన్ని నాకు చూపించి నాకు వరాలిస్తున్నావా అని నువ్వు ఎంతో సంతోషపడేలా నీ జీవితాన్ని మలుస్తాను. నీ ఎన్నో రోజుల కోరికలు తీరుస్తాను. తప్పకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగేలా నిన్ను ఆశీర్వదిస్తాను. బిడ్డ, నీ గురించి చెప్పబోయే ముందు అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో ఒక్కసారి తెలుసుకో. నిన్ను చాలామంది కనిపెడుతూ ఉన్నారు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఎలా ఎదుగుతున్నావు, ఎలా ఎదగకూడదు, ఇవన్నీ కూడా గమనిస్తూ నీతో స్నేహం చేస్తూ నిన్ను ఆచితూచి నడుస్తున్నారు. నేను ఏం తప్పు చేస్తున్నానమ్మా, అందరూ నన్నే ఎందుకు గురిపెడుతున్నారు, నాతో ఏం పని అనే అనుమానం నీకు రావచ్చు. చాలామంది నువ్వు ఎలా ఎదగకూడదు, ఎలా నిన్ను కృంగదీయాలి, ఎలా నిన్ను తక్కువ చేసి ఇది చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరికీ అన్ని రహస్యాలు చెప్పకపోవడం తప్పితే నువ్వు చేయవలసిన ముఖ్య విషయం నీ పని నువ్వు చూసుకుంటేనే నీ యొక్క జీవితానికి సంబంధించిన విషయాలను ఎవరికి కూడా తెలుపవద్దు. అది నీ జీవితానికి సంబంధించిన విషయమైనా, నీ ఎదుగుదలకు సంబంధించిన విషయమైనా, డబ్బు విషయమైనా, ఏదైనా సరే ఇతరులతో పంచుకోకపోవడం కొన్ని విషయాలు చాలా మంచిది. అందులో ముఖ్యంగా నీ మీద ఎందరో కనుదృష్టి అనేది ఉంది బిడ్డ. కాబట్టి ఎవరికి కూడా నీ యొక్క రహస్యాలను, నీ మనసులోని విషయాలను పం తెలుపవలసిన అవసరం లేదు. ఈ తల్లి అభయహస్తం నీ మైతో చూపించింది అంటే నీకు ఉన్న కష్టాలు తీరడమే కాకుండా, నీకు రావాల్సిన వరాలు ఇవ్వడమే కాకుండా నీకు రాబోయే ఆపదలను కూడా కాపాడుతాను. నీకొచ్చిన ఆపదలన్నీ కూడా రాకుండా ముందుగానే నీకు జాగ్రత్తలు చెబుతూ ఉంటాను. వాటిని నువ్వు గ్రహించి ఎప్పుడు ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎంతలా ఉండాలి అని తెలుసుకోవాలి. నీ యొక్క కోరికలు మితిమీరినవి కాకుండా నీకు ఏదైతే దొరుకుతుందో అంతలోనే నువ్వు సర్దుకొని తృప్తి పడినప్పుడు నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. అలా కాకుండా మితిమీరిన ఆశలకు పోతే ఎక్కువ అప్పులు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా కష్టాలు, సమస్యలు ఎన్నో నీ చుట్టుముట్టేస్తాయి. కాబట్టి నీకు భగవంతుడు ఏది ప్రసాదించాడు, ఏది నీకు దక్కింది, ఎంతవరకు నీకు వచ్చింది అన్న దానిలోనే తృప్తిపడి జీవించు. తప్పకుండా ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని పొందుతావు.
ఎవరితోనో పోల్చుకొని ఎవరితోనో నువ్వు వాదు పెట్టుకొని నీ జీవితాన్ని నరకంలోకి తోసుకుంటావా? అలా చేసుకోవద్దు. ఒకరితో పోలికవద్దు. నీ సామర్థ్యం నీది. భగవంతుడు నీకు ఏ రాత రాశాడో దాన్ని బట్టే జరుగుతూ ఉంటుంది. కాబట్టి నీ యొక్క ఆశలనేది నీ యొక్క హద్దుల్లో ఉండాలి. నీ ఆశలను నువ్వు కట్టుబాటు చేసుకునేలా ఉండాలి. వాళ్ళలా బతకాలి, వీళ్ళలా బ్రతకాలి అని అప్పులు చేసి కష్టాల పాలు నీ జీవితాన్ని తెచ్చుకోవద్దు. నువ్వు కష్టపడటమే కాకుండా నీ వాళ్ళని, నీ కుటుంబ సభ్యులను, నిన్ను నమ్ముకున్న వారిని కూడా కష్టపెట్టి నువ్వు మళ్ళీ బాధపడవద్దు. కాబట్టి ఈ యొక్క మాట తప్పకుండా నువ్వు పాటించవలసిన ఒక మాట బిడ్డ, ఖచ్చితంగా పాటించు. అప్పుడే నీ జీవితంలో సమస్యలనేవి, చిక్కులనేవి లేకుండా ఉంటాయి. రేపు ఏం జరుగుతుందో అన్న భయం లేకుండా ఉంటుంది. ఎప్పుడైతే ఎవరైనా సరే గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోతారో వారే అదృష్టవంతులు కదా. అలాంటి అదృష్టం నీకు దక్కాలంటే నీ చేతుల్లోనే ఉంది. ఆశలను నీ పరిధిలో ఉంచుకో, నీ కట్టుబాటులో ఉంచుకో. ఎంతవరకు నీకు సాధ్యమవుతుందో అంతవరకే నువ్వు పోరాడు. నీ వల్ల కానప్పుడు మితిమీరిన విషయాల్లో జోక్యం చేసుకోకుండా, దానికి హద్దులు దాటకుండా, ఏదైతే సమస్య రాకుండా ఉంటుందో ఆ వైపు నడువు, ఆ దారిని ఎంచుకో బిడ్డ. ఖచ్చితంగా నీ జీవితం సాఫీగా, ప్రశాంతంగా, సోయాభిమానంగా నడుస్తూ ఉంటుంది. ఈ అమ్మ మాట జవదాటకుండా ఉన్న నీకు అదృష్టాల వరం కురిపిస్తానని చెప్పాను కదా. నీకు అతి త్వరలో నీ ఎన్నో రోజుల కోరిక తీరుస్తాను. ఈ తల్లి అభయహస్తం నీ వైపు చూపింది అంటే నీకు అదృష్టం వరించిందనే కదా. ఆ అదృష్టాన్ని అందుకో, చేజారనివ్వకు. ఎప్పుడు కూడా ఇతరులకి నువ్వు ఏ సాయం చేయకపోయినా ఇతరుల నుంచి ఏది కూడా ఆశించవద్దు. ఇతరుల నుంచి ఆశించినప్పుడు, వాళ్ళు ఇవ్వనప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ వారాహి భక్తులైన ఎవరికైనా సరే పెట్టే చేయిగా ఉండాలే తప్ప తీసుకునే చేయిగా ఉండ ఉండకూడదు తల్లి. అలా నా భక్తులను నేను పెట్టుకోను. అలాంటి భక్తుల్లో నువ్వు కూడా నా భక్తునివే కదా. అలాంటి నీకు ఇచ్చే చెయ్యే ఉండాలి. ఎవరి దగ్గర చేయి చాపకుండా గౌరవంగా బ్రతకాలి. నీ విలువని పెంచుకునే విధంగా నువ్వు బ్రతకాలి. నీ విలువని తగ్గించుకునే ఒక చిన్న విషయము, పొరపాటు ఏది కూడా చేయకుండా నీ విలువను పెరిగే విధంగా నీ మాట తీరును బట్టి నీ ప్రవర్తనలో కూడా అది ఉండాలి బిడ్డ. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో. ఎప్పుడైతే నీ విలువ పెరుగుతుందో అప్పుడు వెంటనే ఆ క్షణం నుంచే నీ కుటుంబ విలువ కూడా పెరుగుతుంది.
నీకే విలువ ఇవ్వని వారు నీ కుటుంబ సభ్యులకు విలువిస్తారా చెప్పు? కాబట్టి నీ కుటుంబ గౌరవమే నీ చేతిలో ఉంటుంది. ఒక ఇంటి యజమానికైనా అలాగే ఒక ఇంటి యజమానురాలికైనా సరే విలువ ఇవ్వని ఏ మనుషులు కూడా ఆ కుటుంబానికి విలువ ఇవ్వరు. ఆ కుటుంబాన్ని చాలా హేళన చేసి మాట్లాడతారు. నీ కుటుంబ గౌరవాన్ని నీ చేతులారా నువ్వే చేజార్చుకోవద్దు. నీ కుటుంబ గౌరవాన్ని పెంచుకునే విధంగా ఉండాలే కానీ తగ్గించుకునే విధంగా ఎప్పుడూ నీ వల్ల అస్సలు జరగకూడదు. అది నీ ప్రవర్తన, మాట తీరు వల్ల ఖచ్చితంగా నీ విలువ పెరుగుతుంది. ఈ విషయం నువ్వు ఎప్పుడు కూడా తెలుసుకొని మనసులో ఉంచుకొని నడుచుకోవాలి. నీకిచ్చిన ఈ జీవితం చాలా అందమైనది. అది నీవు జీవించడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి తప్పితే ఎలాంటి దుఃఖాలకి చోటుండకూడదు. ఈ జీవితాన్ని సంతోషంగా అనుభవించు. ఆ సంతోషంగా అనుభవించటానికి నీ వంతు నువ్వు కష్టపడ్డావు కదా, ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. నువ్వు ఎన్నో రోజులుగా తీరని కోరిక అతి త్వరలో తీరబోతుంది. ఇప్పటి వరకు ఎందుకు తీరలేదు అనే ఒక ప్రశ్న నీలో మెదులుతూ ఉంది కదా. కొన్ని నీ కర్మ దోషాలు తొలగినప్పుడు నీకు శుభగడియలు ఆరంభమవుతాయి. ఇప్పుడు ఇప్పుడు నీకు ఆ శుభగడియలు ఆరంభమయ్యే రోజు వచ్చేసింది. ఈ వారాహి అభయహస్తం నీ మీద ఉన్న ఈ రోజు నుంచే నీకు శుభగడియలు ఆరంభమయ్యాయి. తప్పకుండా నీ కోరిక తీరుతుంది. నువ్వు ఏది వద్దన్నా వద్దనకపోయినా నీకు రావాల్సినది, నీకు రాసిపెట్టినది తప్పకుండా వస్తుంది. దానిని నువ్వు స్వీకరించి ఖచ్చితంగా స్వీకరించాలే తప్ప ఇది నాకు వద్దు అని తిరస్కరించటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇది భగవంతుని నిర్వయ నిర్ణయం. భగవాన్ నిర్ణయాన్ని ఎవరు కూడా ఆపలేరు కదా. అలాగే నువ్వు కూడా ఏదైతే నీకు దక్కుతుందో అది భగవంతుడే అందించాడని సంతోషపడి స్వీకరించి అందులో ఎలా నువ్వు ఆనందంగా ఉండాలో తెలుసుకో, అలా జీవించు. అర్థమైంది కదా బిడ్డ? నీ యొక్క కోరికలు తీర్చే బాధ్యత ఈ అమ్మది. ఈ అమ్మ మీద పూర్తి భారం పెట్టి శరణాగతి పొందిన నీకు నా యొక్క అభయహస్త వరం అనేది నీకు అందుతుంది. తప్పకుండా నీ కోరికలు తీరుతాయి. నిశ్చింతగా ఉండు, ప్రశాంతంగా నిద్రపో. ఇక నీకు రాబోయే రోజులన్నీ శుభ రోజులు, శుభగడియలు, అదృష్టవంతమైన రోజులు, నీకు వరాలు కురిపించే రోజులు. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక మీద నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నువ్వు కోరినవన్నీ నీకు లభిస్తాయి. ఈ అమ్మ వర ఈ అమ్మ అనుగ్రహం నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.